Tarot divine messages. Dear viewers, ఒక నర్సు మీ మీద స్పిరిచువల్ అటాక్ చేసి మీకు మనీ హ్యాండ్లో మనీ లేకుండా చేయాలని చెప్పి చూసినందుకు, మీ మీద స్పిరిచువల్ అటాక్ చేసినందుకు తన జాబ్ అనేది పోయిందంట. ఎవరు తను మీకు తెలుసా? అండ్ తను మీ మీద ఎలా అటాక్ చేసింది అనేది వీడియో ద్వారా చూద్దాం, ఓకేనా? వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ అనేవి చేస్తానండి, ఓకేనా? లేడీ అనేది చూద్దాం, ఓకేనా? ఏంజల్స్ ఐఎస్ఆర్ ప్లీజ్ చెప్పండి. ఎస్, జస్టిస్ చేశాను మీకు అని చెప్తున్నారండి గాడ్. కంగ్రాచులేషన్స్, ఈ విషయంలో మీకు జస్టిస్ చేశాను నేను అని చెప్తున్నారు. అండ్ తను ఏంటి అంటే మీ సెలబ్రేషన్ని తలకిందులు చేయాలని చెప్పి అనుకుందంట, స్కెచ్ చేసిందంట, ప్లాన్ చేసిందంట, బట్ అవ్వలేదండి. తను ఏంటంటే జలస్తో మీరు చేస్తున్నారు అని ఏదైతే ఉందో మీకు వాల్యూ కావచ్చు, ఎథిక్స్ కావచ్చు, మీ మోరల్స్ కావచ్చు, ఏదైతే ఉన్నాయో మీ మోటివ్ కావచ్చు, అది వాళ్ళకి తనకి నచ్చలేదు. సో తనకి అసూయతో పొట్ట పొంగిపోయిందనమాట. ఇప్పుడు పారిపోతుంది మీ దగ్గర నుంచి, ఇంకా మీ జోలికి రాను అని. చాలా రోజుల నుంచి మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తుందండి ఆ అమ్మాయి, స్పయింగ్ చేస్తుంది. మీరు ఎలాగైనా సరే మిమ్మల్ని ఎదురు చూసిందంట, చాలా రోజుల నుంచి అవకాశం కోసం ఎదురు చూసిందంట. మీరు చేస్తున్న పనిని ఎలాగైనా సరే ఆపాలి, ఎలాగైనా మీకు బ్యాక్ స్టాంప్ వేయాలి అని చెప్పి, మీరు పనిలో నిలబడకుండా చేయాలి, మీ చేతికి అస్సలు డబ్బులు రాకూడదు, ఏదేమైనా సరే మీకు మనీ రాకూడదు అని చెప్పి చేసిందంట. అది రివర్స్ అయ్యి తను జాబు పోగొట్టుకుంది. తను మన కలెక్టివ్కి తెలుసా ఏంజిల్? ఆ అమ్మాయి మన కలెక్టివ్కి తెలుసా? ఆ అమ్మాయి మన కలెక్టివ్ తెలుసా? పాసిబిలిటీ ఉందండి. తను అంటే తనని మీరు చూశారు, బట్ పలానా అని మీకు తెలియదు, బట్ తనని మీరు చూశారంట. ఇంకా చెప్పండి ఏంజిల్, తను ఎక్కడ ఉంటుంది? మీ పనిని స్లో డౌన్ చేయాలి, మీరు ముందు జీవితంలో మీరు ముందుకు వెళ్ళకూడదు, ఫ్యూచర్ మీద హోప్స్ ఉండకూడదు అని చెప్పి ఏమంటారు, వైరాగ్యం అంటారు చూసారా, దేని మీద లేకుండా అదో ఒక వైరాగ్యం వచ్చేసింది అంటారు కదా. ఇంకా family, money, food, self care ఏది లేకుండా కొంతమంది ఉంటారు చూసారా, టెంపుల్స్లో పెద్దగా జుట్టు పెట్టుకొని ఓల్డ్ పీపుల్స్ ఉంటారు చూసారా, వైరాగ్యం అంటారు కదా. ఆ విధంగా మీకు రావాలి. సడన్గా మీకు ఏదైతే ఇప్పుడు బటర్ఫ్లైలో ఎలా అయితే మీరు చక్కగా ఉన్నారో అక్కడి నుంచి షిఫ్ట్ అయిపోవాలి ఎనర్జీ మొత్తం అని చెప్పి తను ఏదో చేసిందంట. పాలిటిక్స్ చేశారంట, పాలిటిక్స్ మీ వెనకాల, మీ ముందు నవ్వుతూ మాట్లాడుతూ మీ వెనకాల చేసిందంట అమ్మాయి.
అండ్ మిమ్మల్ని ఇలా సంఖ్యలతో కట్టేయాలి, వేగంగా వీలైనంత త్వరగా మిమ్మల్ని స్టక్ అయిపోయేలా చేయాలి అని చెప్పి చేసిందంట. బట్ స్టక్ అయిపోయేలాగా చేయలేకపోయింది. ఎంత ఫాస్ట్గా అయితే ఎదురు చూసిందో అంత ఫాస్ట్గా చేయలేకపోయిందండి. మీరు చేస్తున్న అడ్వెంచర్స్ ఏదైతే ఉందో మిమ్మల్ని మీరు ఎక్స్ప్లోర్ చేయటం అండ్ మీ లైఫ్లో కొత్త కొత్త క్రియేటివ్గా ఆలోచించడం, కొత్త కొత్త పనులు చేయటం అండ్ మిమ్మల్ని మీరు తెలుసుకోవటం, మీ చుట్టూ ఉన్న వాటిని ఏమంటారు ఎంజాయ్ చేయడం స్టార్ట్ చేసిన తర్వాత తనకు అర్థమైపోయిందనమాట తన ఫ్యూచర్. తను కంపేర్ చేసుకుంటుంది మీతో. సో మీరు ఇంక ముందుకు వెళ్ళిపోతే తను ఇంకా అస్సలు కనిపించడని చెప్పి జలస్తో తను ఏం చేసిందంటే మీ మీద స్పిరిచువల్ అటాక్ చేసిందంట. మీకు ఎలాగైనా బర్డన్ కలిగించాలి, అసలు మీ కాళ్ళ మీద మీరు నిలబడకుండా ఇంకొకరి మీద ఆధారపడేలాగా డీలా పడిపోయేలాగా చేయాలి అని చెప్పి చేసిందంట. మిమ్మల్ని మంట పెట్టేయాలి ఎలాగైనా సరే, ఇగో ఈ విధంగా పై నుంచి కిందకు పడిపోయిన విధంగా. అది చూసే వాళ్ళకి ఎలా ఉంటుందంటే మ్యాన్ మేడ్ అయినా సరే వాళ్ళే చేసినా సరే స్పిరిచువల్గా ఏదో కర్మ అనుభవిస్తున్నారు అన్నట్టుగా క్రియేట్ చేద్దామని ట్రై చేసిందంట. తనకి తన మీదకి రాకుండా, తన మీద డౌట్ రాకుండా ఇంత ప్లాన్ చేసి చేసిందంట. ఏం చేసింది ఏంజల్ స్పిరిచువల్గా? మీకు లవ్ మీద నమ్మకం లేకుండా, మ్యారేజ్ మీద నమ్మకం లేకుండా చేయడానికి ట్రై చేసిందంట. ఇంకా చెప్పండి ఏంజల్. అదే వైరాగ్యం ఒక రకంగా. కానీ క్రియేషన్ అనేది కుదరలేదు. తను ఏ రకంగా మీ లైఫ్లో తను అనుకుంది క్రియేట్ చేద్దాం అనుకుందో అది కుదరలేదు. ఎస్, తనకు అర్థమైపోయింది ఇంకా జరగదు మీ లైఫ్లో, తను ఏదైతే అనుకుంటుందో అది ఇంకా జరగదు అని అర్థమైపోయిందండి. అండ్ తను ప్రతి విషయంలో కూడా కంపేర్ చేసుకుంటుందంట మీతో. అండ్ మీ బర్త్ బై బర్త్ మీ పర్పస్ వేరు, మీరు చేస్తున్న పని వేరు, మీ ఎడ్యుకేషన్ వేరు, అండ్ మీ మైండ్ సెట్ వేరు, అండ్ మీ స్పిరిచువల్ గిఫ్ట్స్ వేరు, మీకు స్పిరిచువాలిటీ మీద ఉన్న నమ్మకం వేరు. సో తను ఏ రకంగా కూడా తన బిలీఫ్స్ వేరు, తను చేసే పని వేరు. సో తను మీతో కంపేర్ చేసుకోవడానికి ఏ రకంగా కూడా వేస్ట్ కదా. సో తను ఏంటంటే మీకు గాడ్ గిఫ్ట్ ఇస్తున్నాడు, సో గాడ్ ప్రొటెక్ట్ చేస్తున్నాడు, గైడ్ చేస్తున్నారు అండ్ ముందుకు వెళ్తున్నారు లైఫ్లో, ఒక ఫెయిత్తో ముందుకు వెళ్తున్నారు అని చెప్పి ఆ గిఫ్ట్స్ని తను తీసుకోవాలి. అండ్ తను చేసిన కర్మ మీరు అనుభవించాలి. అండ్ మీకు ఏదీ లేకుండా చేసి డీలా పడిపోయేలా చేయాలని అనుకుందంట. లేజినెస్ వచ్చేలాగా లేజీ స్పెల్స్ చేసిందంట, ఇంకేది తినడానికి కూడా లేకుండా. బట్ డివైన్ చూస్తున్నారు కదా, మీకు కనిపించకపోయినా వాళ్ళు మీ వెనకాల ఏమేం చేస్తున్నారు, ఎలా ఆలోచిస్తున్నారు అనేది డివైన్ కనిపిస్తుంది. డివైన్ ఎవరు మ్యానిపులేట్ చేయలేరు ఇక్కడ. డివైన్ నుంచి ఎవరు దాంకోలేరు. సో డివైన్ ఏం చేశారంటే మిమ్మల్ని రైట్ పాత్లో నడిపించారు. వాళ్ళు చేసిందంతా కూడా వాళ్ళకి రిటర్న్ పంపించేశారు 10 ఫోల్డ్ టోటల్గా. ఓవరాల్ తను చేసిన కర్మ ప్లస్ మీ జీవితంలో చేయాలనుకుంది plus and interest is equal to వాళ్ళ కర్మ. ప్రజెంట్ వాళ్ళు ఫేస్ చేస్తున్నారు. మీకేమీ లేకుండా చేద్దాం అనుకున్నందుకు తను జాబ్ పోగొట్టుకుందంట. ఇంకా చెప్పండి ఏంజిల్స్.
తను మీ స్పిరిచువాలిటీని అర్థం చేసుకోలేకపోయిందండి. మీరు స్పిరిచువాలిటీలో, మీ డివైన్లో మీరు ఏ స్టేజ్లో ఉన్నారు, ఏ లెవెల్లో ఉన్నారు, ఏ లెవెల్ ఆఫ్ ప్రొటెక్షన్ మీకుంది, అండ్ మీ గాడ్ ఎవరు, మీ గాడ్ ఎవరు ప్రొటెక్ట్ చేస్తున్నారు, ఎంత ప్రొటెక్షన్ చేశారనేది తనకు అవేర్నెస్ లేదు అసలు. అండ్ చూసింది, జెలస్గా ఫీల్ అయింది. అండ్ తను ఏంటంటే మీకు ఏమీ లేకుండా చేసేయాలి అని అనుకుంది. ఈ విధంగా బ్లైండ్గా మీ గురించి తెలుసుకోకుండా, మీరు ఎలాంటి వాళ్ళో తెలుసుకోకుండా తను పప్పులో కాలేసింది. ఇంకా చెప్పండి angels. Yes, behind the illusions. ఇప్పుడు తన ఇల్యూషన్స్ని, తన ఆలోచనలు అన్నిటికీ మబ్బులు ఇడిపోయినాయి అనమాట. క్లారిటీ వచ్చేసింది, మీరు ఏంటి అనే క్లారిటీ వచ్చేసింది తనకి. ఇంకా చెప్పండి ఏంజిల్స్. తనకి ఎవరో మనీ ఇచ్చారంటండి. 18 డేస్లో మీకు తెలుస్తుంది తను ఎవరు మనీ ఇచ్చారనేది ఒక 18 డేస్లో మీకు తెలుస్తుందండి. ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజిల్. ఎస్, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి చూస్తున్నారు కొంతమంది, వాళ్ళు ఇచ్చారంట తనకి. 18 డేస్లో ఏం తెలుస్తుంది ఏంజిల్? వాళ్ళలో ఎవరైనా తెలుస్తుందా? ఎస్, ఒక పర్సన్ అవకాశంగా తీసుకొని తనకి డబ్బులు ఇచ్చి మేమే చేయించారంట. డౌట్ రాకుండా, వాళ్ళ మీద డౌట్ రాకుండా, ఎవరి మీద డౌట్ రాకుండా పని అయిపోయేలాగా. 18 డేస్లో ఉన్న ఎనర్జీ ఏంటి ఏంజిల్? 18 డేస్లో తెలుస్తుంది అన్నారు, ఏంటిది? ఎస్, ఆ పర్సన్ ఎవరో మీకు క్లియర్గా తెలుస్తుందంటండి. 18 డేస్లో ఆ పర్సన్ ఎవరో మీకు క్లియర్గా తెలుస్తుందంట. ఎవరు చేయించారు అసలు ఇది అనేది క్లియర్గా తెలుస్తుందంట, వాళ్ళ నేమ్తో సహా. ఓకేనా? పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి అండ్ ఏంజల్స్కి గ్రాటిట్యూడ్ చూపించండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డైరెక్ట్గా వాట్సాప్ చేయండి. Thank you for watching.